tenali నందులపేటకు చెందిన సూర్య నాగశ్రీ వందన పరిమళ అమెరికాలో టెనసీస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలైంది. యువతి వయసు 26 సంవత్సరాలు. కూతురు కోసం తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.
అమెరికాలోని టెనసీ స్టేట్లో సూర్య నాగశ్రీ వందన పరిమళ శుక్రవారం అర్ధరాత్రి 3 గంటలకు సంభవించిన రోడ్డు ప్రమాదంలో మరణించింది. ఆమె వయసు 26 సంవత్సరాలు. కన్న కూతురి మరణం వార్త విన్న తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు. తండ్రి గణేష్ గాంధీ చౌక్లోని సుగుణ స్వీట్ షాప్ యజమాని. వీరికి ముగ్గురు కుమార్తెలు. పెద్ద కుమార్తె నాగామృతవల్లి, రెండో కుమార్తె నాగశ్రీ వందన పరిమళ కాగా మరో కుమార్తె యోగశ్రీ హర్షిత. అయితే నాగశ్రీ వందన పరిమళ 2022 ఆగస్టులో అమెరికాలో ఎంఎస్ చేయటానికి వెళ్లారు. డేటా సైన్స్లో మాస్టర్ చేస్తున్న పరిమళ సోమవారం పట్టా అందుకోనుంది. అయితే శుక్రవారం తెల్లవారుజామున కారులో వెళుతుండగా టిప్పర్ ఢీకొట్టడంతో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించింది. పరిమళ తల్లిదండ్రులు గణేష్, రమాదేవితో తానా ప్రెసిడెంట్ బుచ్చయ్య చౌదరి, వాసు, కిరణ్లు మాట్లాడారు. మృతదేహాన్ని తరలించేందుకు తాము ఏర్పాట్లు చేస్తున్నట్లు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. కాగా అమెరికాలోని టెనసీస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన నాగశ్రీ వందన పరిమళ తల్లిదండ్రులు తమ బిడ్డ భౌతికాయాన్ని స్వస్థలానికి తీసుకువచ్చేలా ప్రభుత్వం కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
వీలైనంత వరకు మా పాప మా దగ్గరికి వచ్చేటట్టు చూడండి. ఎక్కువ వాళ్ళు చాలా టైం అడుగుతున్నారు, అంత లేకుండా తొందరగా వచ్చేటట్టు చూడండి. అందుకని మేము చెప్పేది ఏమీ లేదు. ఇప్పటికే 3 రోజులు అయిపోయింది మాకు తెలిసి విషయం.
నమస్తే అండి. మా అక్క పేరు వందన. తను యుఎస్ వెళ్ళింది మాస్టర్స్ చేయడానికి. 2022లో వెళ్ళింది. ఇప్పుడు 2024లో శాశ్వతంగా మమ్మల్ని అందరిని వదిలేసి వెళ్ళిపోయింది. తన డ్రీమ్ మాస్టర్స్ కంప్లీట్ చేసుకుంది. ఫ్రైడే 2కి మాకు ఫోన్ వచ్చింది, ఇలాగ తను చనిపోయింది అని. వాళ్ళకి అక్కడ మిడ్ నైట్ 3 o'clock shift అయిపోయి ఇంకో వాళ్ళని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నారు. అప్పుడు సడన్గా ఆపోజిట్ నుంచి కారు వచ్చి ట్రక్ వచ్చి డాష్ ఇచ్చింది.
ట్రక్
మొత్తం తానా వాళ్ళు, ఇక్కడ ఎమ్మెల్యే మనోహర్ గారు వీళ్ళందరూ సపోర్ట్ చేసి బాడీని ఇండియాకి వీలైనంత తొందరగా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. డిసెంబర్ 27, 2022 వెళ్ళింది. 2024 ఇప్పుడు డిసెంబర్కి 2 years complete అవుతాయి తను వెళ్ళి. ఇప్పుడు చనిపోయి తిరిగి వస్తుంది. కార్లో మొత్తం ముగ్గురు ఉన్నారు. అందులో మా అక్క స్పాట్ డెడ్, ఇద్దరికేమో కొంచెం దెబ్బలు తగిలినాయి. ఒక అబ్బాయి క్రిటికల్ కండిషన్లో ఉన్నారు అని చెప్పి అన్నారు. కానీ 80% బతుకుతాడు, 20% చెప్పలేము అని చెప్పి అన్నారు. మేము మొత్తం ముగ్గురం, మధ్యలో అక్క చనిపోయింది.
అయిపోయింది మాకు తెలిసి విషయం.
వాళ్ళు కనీసం 10 రోజులు అవుతుంది అంటున్నారు.
మనోహర్ గారు సీఎం పేషీ నుంచి కూడా మూవ్ చేస్తున్నాము. ఎంత ఎర్లీగా కుదిరితే అంత ఎర్లీగా పాపని ఇండియా తీసుకొచ్చి మీకు అప్పచెప్పడానికి ప్రయత్నం చేస్తామని నిన్న ఫోన్ చేసి మాట్లాడారు. మనం ఎంఎస్
ఏ ఆశయం మీద వెళ్ళింది సార్ అమెరికా?
ఎంఎస్ చేయడానికే వెళ్ళింది.
చేయటానికి వెళ్ళింది, ఎంఎస్ చేయటానికి మాస్టర్స్ చేయటానికి వెళ్ళింది. అది తన ఆశయం నెరవేర్చుకుంది. జాబ్ ప్రయత్నాలు మొదలు పెట్టాలి అంటూ ఉంది. ఈ లోపలే భగవంతుడు ఇట్లా మాకు తీరని లోటు చేసి.